సర్పంచ్ గారు మేదికి నడిపించినా కోరుతున్నాం ఎంపీ గారు మేడం గారు మేదికి వెళ్ళాల్సిన అదే విధంగా గారు కోరుతున్నాం అదేవిధంగా పాలక ఎంఆర్ రావు సార్ గారిని వెనక్కి రాసిన కోరుతున్నాం మా కస్టర్ ఇన్ఛార్జ్ నారాయణ రెడ్డి అన్నకు వేదిక మీద రావాల్సిందే కోరుతున్నాం అదే విధంగా జిల్లా కోసం దయచేసి చేదాల్లో కూర్చోడమా అమ్మా ఎవరు నిలబడద్దు దయచేసి చేదాల్లో కూర్చోండి మేము నిలబడాల్సిన అవసరం లేదు చేదాల్లో కూర్చోండి ఎవరు నిలబడద్దు ఎవరు నిలబడద్దు దయచేసి కూర్చోండి కూర్చోండి

అక్కడ పోండి నీకు పెన్షన్ పొందడానికి అర్హత కలదని నువ్వే రాసి ఎట్లమ్మా నీకు ఎవరు అర్హత ఇవాల్సింది ఎట్లు ఇస్తారు నీకు పెన్షన్ ఇయర్ పెన్షన్ వస్తుంది అది కాదు వాళ్ళ ఆయనకి రాకపోయినా ఈ పాపకి ఏ కండిషన్లో ఇస్తారు వీళ్ళ కాలు తిరిగి వాళ్ళ నాన్నకు వస్తుంది

కూర్చో భార్యభర్త సమస్య కొట్టి సత్తా ఇచ్చి పిల్లలు పిల్లలు పిల్లలుగా నీకుండా మీరు చేయాలి నాయకులు చేసినాం ఆల్రెడీ మన కేసు పెడి జైలు ఏదైతే జరిగింది దీన్ని మనం ఏం చేస్తాము పోలీసు వాళ్ళకి

సమస్య ఏమంటే నా రూమ్లో ఫారెస్ట్కి పోయినాయని చెప్పి లైన్లో లైన్ అందరికి అదే అందరికదే సార్ కొండ ఏమన్నా బుగ్గు మన కాలేజీ హాస్పిటల్లో ఉంటే దౌర్జన్యంగా దావ చేసేసి అప్పుడు కేసు కానీ తీసుకోకుండా అంటే మీరు ఇంద్రీ సార్ని పంపించి చాలా కలాటైంది అప్పుడు మస్సు దావెత్తా చాలా కొద్దిగా చేసేసారి కొద్దిగా చాలా ఇబ్బంది ఆ బాబురెడ్డి ఇలా ఆట ఆడిస్తున్నాను ఇది మీరు అటెండ్ అయ్యింది ఇప్పుడు

ఏం ఉండదు అక్కడ ఉరికే పేపర్ తెచ్చి నాకు ఇస్తాను ఎడితే మళ్ళీ మళ్ళీ రేపు వచ్చినప్పుడు మమ్మల్ని పెడతావు నేను రెండుసార్లు మంచిదే నువ్వు ఎందుకు అప్లై చేయాలి ఎన్ని రోజులు

చేద్దాం లేదా చేద్దాం జై ಎರಡು ಸಾರಿ 言っಕವಾ ఎన్ని ಮಾತು ಚಿನಾ ಸರ್ ಅಟ್ಲೈಯಿಸ್ತಾ ಅಂದ್ರೆ 85 ಹೌಸ್ ಲಾನ್ ಆನ್ಲೈನ್ ನಲ್ಲಿ ಇದ್ದಾ ಕೊತ್ತೆ 왔ೆ 왔 ಸರ್ ತಲಕ ಟ್ರಾಫಿಕ್ ಇಸ್ ಅಲ್ಲ ನೇ ಇವಳು ಇಸ್ತಾನಾರ ಕದ ಸರ್ ಕದ್ರಲೋ ನೀವು ಇದ್ದಾವೆ ಟ್ರಾಫಿಕ್ ಸರ್ಗನ್ ಅಂತ ಹೇಳ್ತಾರಾ ನಾನು ಇವಳು ಟ್ರಾವೆಲ್ ಸರ್ ಧರ್ಮನಾ ಹೌಸಿಂಗ್ ಆಲ್ ರೀ ಹೌಸಿಂಗ್ ಹೌಸಿಂಗ್ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಹೌಸಿಂಗ್ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ನಾನು ಏನು ಮಾಡ್ತೀನಿ ಇಂಜಿನಿಯರಿಂಗ್ ಇದೆ ಕದ ನಿನ್ನಿಗೆ ನಾವು ನಿನ್ನಿಗೆ ಡೈರೆಕ್ಟ್ ಫಾಕ್ಟರಿ

కది కదిద్దా ఏం లేదు నిలిపోయించి అసలు మనం పట్టించుకోకుండా ఉంది ఏం దిక్కులేదు కూర్చో కూర్చోమ్మా చెప్తా చెప్తాము కూర్చోము కూర్చోమ్మ చెప్పినా లేదా కూర్చోమ్మా కూర్చోండి ముందు ముందుకు వస్తాండి చూడండి అమ్మ బ్యారేజ్ చనిపోయిందంట డెస్ సర్టిఫికేట్ మరి ఇద్దరికి ఎట్లా వస్తుంది అది రాలేమ్మా అది క్లారిటీ భార్యకు వచ్చేటప్పుడు ఎట్లా ఇస్తారు రెండు పెన్షన్ లాడి مند بنا تنبارک ویسے హౌస్ హోల్డ్ మ్యాప్ లో కొడుకు దాంట్లో ఆల్రెడీ కొడుకు పెన్షన్ వస్తుంది చీనా ఎన్నకు వస్తుంది కదమ్మా హౌస్ హోల్డ్ ఎవరు దాంట్లో ఉన్నాయమ్మా అదిగే చెప్తాం ఒక నిమిషం చూడండి మీరు వెరిఫై తారో చేయండి సరే ఆమెని ఈ ప్రోగ్రామ్ అయినాక మీరు ఉంది ఫ్యాక్ట్స్ అసర్టైన్ చేసుకోండి మీరు ఫ్యాక్ట్స్ అసర్టైన్ చేసుకోండి అమ్మా చేసుకొని ఆమె నిజంగా డిజర్వ్డ్ క్యాండిడేట్ అయితే సపోర్ట్ చేయండి మరి దాన్ని ఎట్లా చేద్దామో ఆలోచన చేద్దాం నాకు చెప్పండి అమ్మా మళ్ళీ వేరే ఆప్షన్ లేదా కాదమ్మా ఆమె ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఏం రావాలి కదా ఆమెకి ఆమె ఏజ్ ఎంత ఆమెను చూసేట్లే వీ కెన్ మేక్అవుట్ మీరు ఈ ప్రోగ్రామ్ అయినాక అజర్టైన్ చేయండి వాళ్ళ ఇంటి వయస్ చూసి వాళ్ళ ఏమైనా పేపర్లు తీసుకుని కొద్దిగా అజర్టైన్ చేసుకోండి ఇక ఇంకా ఆ కండిషన్లో ఎక్కడ తిరుగుతుందామే

si vuole che abbiamo un desiderio di prendere a proposito a proposito గుర్రప్పన్నేడు ఇది చాలాసార్లు మీ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చిన రెస్పాండ్ కావడం లేదంత ఒకటి ఎఫ్ఐఆర్ కట్టేసి వాళ్ళ కంప్లైంట్ మీద వాడి ఆ ఊరు పటకరా అని విన్నాడు పని పటకరా నా చేయించి 저쪽 봐줘 저

ఎట్లా ఇస్తారు ఇద్దరిద్దరు కీరు కరెక్టే ప్రభుత్వము ఒకరికే ఇస్తుంది ఇంట్లో రెండో పెన్షన్ ఎట్లా వస్తుంది మూడు నెలలకు రా మూడు నెలలకు వస్తావు నా పిచ్చి ఇస్తాను అన్నావు నువ్వు ఈ బుద్ధి కనపడి ఇప్పుడు నువ్వు మూడు సార్లు వచ్చినా రెండు సార్లు వచ్చినా ముప్పై సార్లు వచ్చినా వాస్తవాలు చెప్పితే పనులు జరుగుతాయి నాకు ఇంట్లో ఇంట్లో ఆయనకు పెన్షన్ వస్తుందన్నమాట ఇప్పుడు చెప్పిండ్రు మీరు ఇప్పుడు ఇంట్లో ఇంట్లో పెన్షన్ వచ్చే వాళ్ళకి ఇంకోసారి రాదు నువ్వెత్త నువ్వెత్తాడు ఎవరు ఏమి ఇంటి స్థలాలి ఘర్యాదాలి గిర్రాలి అన్న జయచంద్రా వేదిక మీద రావాల్సిన కోరి గురించి గిర్రాలి ఎవరు పెద్దలు అరపల్లలు పోయేసి ఇల్లు వేసుకుంటే పాల్గొంటారంట ఆయనకు రిజిస్టర్ ఉంది వీళ్ళకి మామూలు పట్టాలండి దాంట్లో ఏదో చాలా రెండు మూర్లో సర్ది చెప్తామంటే చెన్నడ మీరు రాలేదు మీరు చూడండి మీరు అడ్రస్ చేయాలి కనీజాబ్ తహసీల్దార్ కనేజా ఈరోజే కూర్చోబెట్టుకోండి ఇప్పుడు ప్రజా దర్బార్ అయితేనే పిలుచుకొని వాస్తవాలు అసర్టేండ్ చేసుకోండి చేసుకొని న్యాయంగా పోండి వాళ్ళది టూ ది టూ ది ల్యాండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు ఎవరి మీద పెట్టించేసే అదే అన్న అదే అన్నీ అది అది లేండి ఫస్ట్ ఇట్లా ఒకటి రెండు కేసులు చేసి వాళ్ళ పాప పెన్షన్ ఇకపోవడం పాపం ఉండు మీరు ఫస్ట్ సలహాలు ఇచ్చేది కాదు వాళ్ళకి పని జరగినండి వాళ్ళకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ భూమి ఏదో రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఎక్కువ ఎక్స్ట్రా ఉంది కదా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసేసి దాని ఫైండింగ్స్ రాసుకొని ఇచ్చేసేయండి అమ్మా నైన్టీ పర్సెంట్ లాక్ వచ్చినా రేషన్ కార్డు డివైడ్ చేసి తన రేషన్ కార్డు ఇప్పించాను హౌస్ హోల్డ్ లోనే చూపిస్తుంది ఇప్పుడు ఆ హౌస్ హోల్డ్ మారితే ఇతనికి ఎలిజిబుల్ అయిపోయాము రేషన్ కార్డు సిగ్నల్ చేయించేది రెండు శాఖ సాగే పర్సనల్ కూర్చొని చేయించినాను ఇప్పుడు హౌస్ హోల్డ్ లో అందరి ఫ్యామిలీలో ఇతని పేరు దాంట్లోనే చూపిస్తాను అది ఇబ్బంది అయితే అట్లా కాదు మూడు ఎకరాలు వేరే వాళ్ళ పేరు మీద పెట్టిచ్చేయి ఇంట్లో వాళ్ళకే చూడండి పని చేయండి విను వీలు విను సారదా స్వామి దగ్గరికి పోండి ఈరోజు ఈరోజు చేయించేసి స్వామి ఈరోజు చేయించేసి పెండింగ్ ఇట్లాంటి ఏం ప్యాథటిక్ కండిషన్ ఇది వాళ్ళు ఒకరి నెల పోగొట్టినా కూడా పాపమే అది ఇప్పుడు చేయించేసి ప్రోగ్రామ్ అయినా ఆ కరెంట్ పోల్ ఇస్తున్నాం మేము ఆల్రెడీ డీ గారికి చెప్పినాము అది కరెక్ట్ చేసి ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాము ఇక మెజారిటీ సభ్యులు పెన్షన్స్ కోసమే ఇస్తా ఉన్నారు దాంట్లో రకరకాలైనటువంటి కోరికలు ఉన్నాయి ఆ కోరికలు సరైన సరైనవి అయితే వంద వంద శాతం ప్రభుత్వం తీరుస్తుందని చెప్పేసి ఈ రోజు ముఖ్యమంత్రి గారు కొత్తగా పెన్షన్లు ఇవ్వాలని ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు అందులో భాగంగా నాకు తెలిసిన నెల లోపల రెండు నెలల లోపల కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి వెసులుబాటు వస్తుంది అప్పుడు అర్హులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రజాదర్బార్లో అప్లికేషన్స్ ఇచ్చున్నారో వాళ్ళందరినీ కూడా పరిగణలోకి తీసుకొని తీసుకుని పెంచేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా ఈ ఇంకొకరు పొలాల్లో పోవడానికి రోడ్డు అడిగినారు మూడు కిలోమీటర్లు రోడ్డు అడిగినారు అది సీసీ రోడ్డు మేము ఇవ్వలేం కానీ ఫార్మేషన్ అవగాహన లేదు అన్నిట్లో రోగం అది సదరం క్యా మామూలుగా ఫార్మేషన్ కోసము ఉపాధ్యాయులు దాంట్లో పెట్టమని చెప్పేసి ఎంపీడీఓ గారికి చెప్పిన కాకపోతే ఫార్మేషన్ వాళ్ళు ఎవరైనా చేసుకోవడానికి ముందుకొచ్చి ఎవరైనా చేసుకుంటే చేసుకోండి కాబట్టి పిలిచి కొంచెం లేట్ అయినా కొట్టుకుంటే దాని ఆలోచన వెంటనే మంజూరు అయితే ఇస్తాను కలెక్టర్ గారు కూడా ఇంకా కొద్ది వైపు మార్చి లోపల చేయగలిగినటువంటి చేసేసుకోమంటున్నారు మీరు కూడా దాన్ని ముందుకొచ్చి ఫార్మేషన్ చేసేటప్పుడు చేసి పెట్టమని చెప్పేసి కూడా కోరుస్తారా మీకు ఒకవేళ ఇబ్బంది మేము చేసుకోలేమంటే ఒకే చెప్పిన చేయిస్తారు ఏదో మీకు ఏంటి అది కార్యక్రమం పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంలో తెలియజేస్తాం ఇంకా గ్రామంలో నా కలిసి వీళ్ళ ఆదాయ కూడా ఏం కనపడలేదు ఇంత వెనుకబడతాం మొదటిసారి చూస్తాను చాలా వెనుకబడతాను ఇది కారణం ఏదో ఒకసారి మేము కూడా రిపోర్ట్ తెప్పించుకుంటాం ఏది అసలు ఇంత వెనుకబడతాను విధానం ఏదో ఓట్లకి వచ్చిన వాళ్ళమే కానీ మళ్ళీ గ్రామంలోకి వచ్చి ఇప్పుడు మీరు కలిసి కూర్చోవాలి కలిసి కూర్చుంటేనే అర్థమవుతుంది మా తండ్రిగానే గ్రామాలు వస్తాను మేము కూడా நீ தோட்டேட்டூர்த்தோம் ஊரந்த మాట్లాడదాం ఈరోజు మళ్ళీ మీకు చెప్తాడని మాకు కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి బడ్జెట్ సమావేశాలు ఉన్నటువంటి తక్కువ సమయంలో కూడా ప్రజలకు ప్రతి వారము ఏదో గ్రామంలో అందుబాటులోకి పోవాలనే ఆలోచనతోనే ఈ రోజు కూడా మాకున్నటువంటి సమయం తక్కువగా ఉన్నాయి రూపొందించుకోవడం జరిగింది మీరు తీసుకొచ్చినటువంటి సమస్య సమస్యలు విన్నపాలు ఏవైతే ఉన్నాయో సహేతుకమైనటువంటి కూడా పరిష్కరిస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు సెలవు తీసుకున్నామని గ్రామంలో నిర్వహించినటువంటి ఈ ప్రజాగర్భా కార్యక్రమాన్ని స్థానిక సర్పంచ్ గారికి అదేవిధంగా వేరికి మీద ఉన్నటువంటి మండలపాటి కన్వీనర్ ఉంకర్ గారికి అదేవిధంగా వేరికి మీద ఉన్నటువంటి పెద్దలు కన్నగూడవారి మాజీ సర్పంచ్ శ్రీరామేడ్ అన్న గారికి ఊరు మీద ఉన్నటువంటి గంగరాజు గారికి కృష్ణా గారికి నరసింహులన్నకి శ్రీరామలకి కొండగా నారాయణ రెడ్డి గారికి హస్తారు నారాయణ రెడ్డి గారికి వేరికి మీద ఉన్నటువంటి మాతోటి తెలుగుదేశం పార్టీ తలుపు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి వేరికి మీద ఉన్న ఉన్నటువంటి మంగవాడ పలి గ్రామ సోదర సోదర్ పాత్ర పాత్రికే కూడా పెద్ద నమస్కారాలు ఈ ప్రజాదర్ పార్టీ కార్యక్రమం అనేది నా గురించి మగవాళ్ళ ప్రజలు మొదటిసారి జరుగుతాను అంతేనా ఇంతవరకు ఒక అందుకే వాళ్ళు అనుకున్నారు నేను దాదాపు ఈ గడిచిన మూడు నెలలలో చాలా గ్రామాలకు పోయినా కూడా ఇంత వెనుగుబాటుతనం ఉన్నటువంటి గ్రామం ఇద్దరు చూడ ప్రజలు ఇంత అమాయకంగా ఇంత వెనుగుబాటుతనం ఉన్న గ్రామం మొదటిసారిగా చూస్తాను నాయకులు కూడా చెప్తాను ఆయన కోపం వస్తాను అంటే నాయకులు చెప్తానంటే ఆయన తప్పు నువ్వు తప్పదు కాదు ఇటువంటి చోట ఏం చేయాలంటే మీరు ప్రజలకు దగ్గరికి పోవాలా ప్రజలతో కూర్చోవాల మంచి చెడు మాట్లాడాల ఇప్పుడు దీంట్లో మనకు వచ్చినటువంటి అర్జీ కూర్చో అర్జీల్లో కొద్ది మందికి దాదాపు సిక్స్టీ పర్సెంట్ అరవై శాతం మేర వాళ్ళకు అసలు ఆ పెన్షన్ రాదని తీసినా మళ్ళీ అర్జీ ఇస్తాను ఇది ఏమైతుందంటే ఈ రకమైనటువంటి అర్జీలు మనం స్వీకరించడం వల్ల మనం ఇంట్లో మళ్ళీ ఇచ్చేది అది ఎలిజిబిలిటీ లేదని వాళ్ళు తిట్టుకుంటారు అయితే పేపర్లు ఇచ్చి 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 ఎలికి ఇప్పుడు మూడు సార్లు ఇచ్చినారు వాళ్ళు ముప్పై సార్లు ఇచ్చినా వాళ్ళకి రాదు పాపం మీరు ముందుగా స్థానిక నాయకులు వాళ్ళతో కూర్చొని వాస్తవాలు అవాస్తవాలు తెలియజేస్త మీరు ఈ రకంగా ప్రభుత్వం ఇచ్చేది ఈ ప్రభుత్వం ఇచ్చేదంటూ మీ ఇంట్లో వాళ్ళకి వస్తా ఉంది కాబట్టి రెండో వాళ్ళకి రాదు లేదంటే కొద్ది మంది పక్షవాదం వస్తే కూడా ఈ మధ్యకాలంలో అది ఇక్కడే కదా అన్ని చోట్ల ఉంది పక్షవాదం వస్తే వికలాంగుల పెన్షన్ కావాలంటారు ఆరు వేలు వస్తుందని చెప్పేసి వాళ్ళు ఆశపడడం తప్పులేదు పేదరికం మనిషి నట్లు చేస్తుంది అవసరాలు చేస్తాయి నాయకులుగా తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత మా మీదే ఉందని చెప్పేసి కూడా నాయకులు చెప్తాను మీరు అప్పుడప్పుడు గ్రామాల్లో వచ్చి వాళ్ళు కూర్చుంటే మంచి చెడు మాట్లాడితే ఇది పరిస్థితులు మెరుగుపడేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఇంకా మండవాళ్ళపల్లి గ్రామంలో ఇందాక మహిళలందరూ గుడి అడిగి గుడి మేము చేసి పెడతామని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను మండలపల్లి గ్రామం ఇక ఇంట్లో అయితే ఇడసకుండా నాకు తెలిసి ఎప్పుడు పైన కూడా మగు బతికించుకున్న మాదిరిగా ఎండవాడి పెన్షన్ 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 అంటారు ప్రభుత్వం ఏమేమి లేదు ఆమె వాస్తవ పరిస్థితి కొద్దిగా ఆలోచన చేస్తే ఏదైనా మన తరఫున సహాయం చేస్తాను కుటుంబానికి ఇంట్లో భర్తకు పెన్షన్ అంటే ఇంక మళ్ళీ రెండో పెన్షన్ ఫ్యామిలీ మాట్లాడలేదు అంటాను ఏదైనా మన తరపున కాల్సి సహాయం చేస్తాను మీకు మాట్లాడితే మనకు ఆ ఒకటి అడిగింది చెప్పాను అదేవిధంగా వెల్ఫేర్ ఎస్టేట్ గారు సెక్రటరీ కార్యక్రమం అయితే వాళ్ళ ఇంటిని సందర్శించి వాళ్ళ వాస్తవ పరిస్థితుల్ని తెలుసుకొని వాళ్లకు ఏం చేయాలని ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా వాళ్ళకు ఏదైతే ఇబ్బంది ఉందో పెన్షన్ రాకపోవడం అనేది దానికి అర్హులు అయితే వాళ్ళని రికమెండ్ చేసి పంపిస్తే నేను కూడా మాట్లాడతాను వాళ్ళకి పెన్షన్ వచ్చే విధంగా ఏర్పాటు చేద్దామని చెప్పేసి కూడా అధికారులకు తెలియజేస్తాను ఇక్కడ నుంచి అంతేకాకుండా ఇంకా ఆ పెన్షన్ విషయంలో ఒక వికలాంగం నైన్టీ పర్సెంట్ ఎలిజిబిలిటీ ఉంటుంది నైన్టీ పర్సెంట్ అంగవైకలి ఉండి కూడా ఇంతవరకు కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ గతంలో వాలంటీర్ వ్యవస్థ చేసినటువంటి నిర్వాహకం వల్ల పెన్షన్కి అర్హులు కాకుండా ఉన్నటువంటి పరిస్థితులు అర్థం చేసుకుని దాన్ని కూడా పరిష్కరించమని చెప్పేసి అధికారులకు తెలియజెప్పడం జరిగింది దానికి ఏవైతే మార్పులు చేయాలో వాళ్ళ రెవెన్యూ రే ఆ మార్పులు చేసేసి వాళ్ళకి వచ్చేసారి కొత్త ఉన్న ఎలిజిబిలిటీ కింద పెట్టాలని చెప్పేసి కూడా ఎంపీడీఓ గారికి తెలియజేస్తాం అంతేకాకుండా ఇంకా బొరల షెడ్ల కోసం ఒక రోజు విధరించినారు ఆ షెడ్లు ఇంకా మంజూరు అయినా మీరు ఎవరైనా చేసుకోగలిగితే పదహైదు ఇరవై రోజులు కట్టుకోగలిగితే మీరు కట్టుకోవచ్చు అవసరం ఉండే వాళ్ళు మీరు ఆ పేదరికం ఎక్కువగా ఉండే గ్రామం ఇది వెనుకబాటుతనం ఎక్కువ ఉండే గ్రామం నాకు తెలిసి ఎక్కువ పశువుల మీద ఆధారపడినారు పశువుల మీద ఆధారపడినారు కాబట్టి ఇంకా ఎవరైనా ఏ పార్టీ వాళ్ళన్నా కావచ్చు పశువులు ఉంటే వరు షెడ్లు ఇంకా నాలుగు కానీ ఐదు కానీ ఎవరైనా కట్టుకోగలిగే వాళ్ళు ఉంటే మీరు కట్టుకోండి ప్రపోజల్ ఎంపీడీఓ గారికి ఇవ్వండి మేము దాన్ని ఫాలోఅప్ చేసి ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాను